ఓం శ్రీ మాత్రే నమః.
ఆమె ఇవ్వలేనిది ఏదీ లేదు. ఆ తల్లి సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపిణి. ఆమెకు పరిమితులు లేవు. ఆమె కోరికలకు హద్దులేని స్థితి వరకు ఇవ్వగలిగిన దేవతా స్వరూపం. అందుకే పోతనగారు భాగవత రచన ప్రారంభంలోనే అమ్మవారిని కీర్తిస్తూ ఒక అద్భుతమైన పద్యాన్ని రాశారు. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దినిచుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆ తల్లి అన్ని లోకములలోని అమ్మలకు తల్లి. సృష్టికర్త బ్రహ్మ, స్థితికర్త విష్ణువు, ప్రళయకర్త అయిన హరుని యొక్క శక్తి స్వరూపాలకు కూడా ఆమె మూలపుటమ్మ. కాలము కూడా ఆమెను శాసించలేదు, ఎందుకంటే ఆమె కాలమునే శాసించగలదు. సూర్య చంద్రులు ఇద్దరూ అమ్మవారికి తాటంకాలు అనగా చెవి ఆభరణాలు. ఆమె సృష్టి, స్థితి, లయములను మూడింటిని చేయగలిగిన అమ్మ, సృష్టిని నడిపించేటి అమ్మ ఆ అమ్మ దుర్గమ్మ. దుర్గా నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారికి వివిధ అలంకరణలు, నైవేద్యాలు సమర్పించడం ఆనవాయితీ. ఈ రోజున అమ్మవారిని ఎర్రని రంగు చీరతో, వజ్రాలతో నింపబడిన బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. గారెలు, పులిహార నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారిని భక్తితో నమ్మితే ఆమె ఏ రకమైన ఆపద నుంచైనా కాపాడుతుంది. శ్రీమహాదేవి దుర్గా ఆవిర్భావ కథ. దుర్గమ్మ తల్లి యొక్క ఆవిర్భావం చాలా ఆశ్చర్యకరమైన సందర్భం. పూర్వం మహిషాసురుడు అనే దానవుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి పురుషుల చేత తనకు మరణం సంభవించకుండా వరాన్ని పొందాడు. ఈ వరంతో మహిషాసురుడు దేవతలందరినీ ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు మరియు ముల్లోకాలంతటా విధ్వంసం సృష్టించాడు. ఆ రాక్షసుడి చేష్టలు భరించలేక దేవతలందరూ కలిసి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరకు వెళ్లారు. అప్పుడు త్రిమూర్తులు అతని సంహరించే శక్తి ఆ జగన్మాతకి ఉందని ఆ అమ్మ ఆదిపరాశక్తిని ప్రార్థించమన్నారు. అనంతరం త్రిమూర్తులు దేవతలు కలిసి ఆదిపరాశక్తిని ప్రార్థించారు. అప్పుడు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నుండి ఒక మహా తేజస్సు ఉద్భవించింది. ఆ తర్వాత మహేంద్రుడు మొదలైన దేవతలందరి దేహాల నుండి కూడా దివ్య తేజస్సు రాసులుగా వెలువడింది. త్రిమూర్తుల నుండి, ఇతర దేవతల నుండి వెలువడిన ఈ మహా తేజస్సు అంతా కలిసి ఏకమై కోటి సూర్యకాంతులు వెదజల్లుతూ అమ్మవారు ఆవిర్భవించారు. అప్పుడు అమ్మవారు ఒక ప్రతిజ్ఞ చేసింది. యదా యదాహి సాధునాం దుఃఖం భవతి దానవ తథా తేషాంచ రక్షార్థం దేహం స. ఎప్పుడెప్పుడు నన్నే నమ్మినటువంటి సాధు పురుషుల యందు అనుచితమైన రీతిలో ప్రవర్తిస్తారో ఆనాడు నేను ఒక రూపాన్ని ధరించి వారిని సంహారం చేస్తాను అని ప్రతిజ్ఞ చేసింది. మంగళమూర్తిగా అవతరించిన ఆ దేవికి 8 బాహువులు ఉన్నాయి. ఆ 8 చేతులలో శివుడు, విష్ణు, బ్రహ్మ మొదలైన దేవతల ఆయుధాలు ఉన్నాయి. దేవి సకల దేవతల ఆయుధాలతో సన్నద్ధమై సింహవాహినినే మహిషుడిపై యుద్ధానికి దిగింది. ఈ అత్యున్నత శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి మహిషాసురుడితో 9 రోజుల పాటు భీకర యుద్ధం చేసింది. ఆ 9 రోజుల్లో అమ్మవారు వేరువేరు అవతారాలలో అమ్మవారు మహిషాసురుడి సేనా రాక్షసులైన ధూమ్రలోచుడిని, చండుమండులు, రక్తబీజుడు, శంభుని శంభులు వంటి రాక్షసులను సంహరించింది.
అటువంటి ఒక సంహారం గురించి ఇప్పుడు కొద్దిగా తెలుసుకుందాం. ఒకరోజు రక్తబీజుడు, శంభు నిశుంభులు అనే రాక్షసులు అమ్మవారితో యుద్ధానికి వచ్చారు. అమ్మవారు తన శరీరంలో నుంచి రెండు అంశాల్ని ప్రాదుర్భావం చేసింది. ఒకటి కాళిక, మరొకటి దుర్గా స్వరూపమైన కౌశికీదేవి. కౌశికీదేవి రాక్షసులతో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుడు అనే రాక్షసుడిని కత్తితో పొడిస్తే వాడి రక్తపు చుక్కలు నేల మీద ఎన్ని పడితే అందులో నుంచి మళ్లీ అన్ని వేల మంది రాక్షసులు పుడుతుంటారు. అప్పుడు కౌశికీదేవి కాళికాదేవిని పిలిచి తన పెద్ద నాలుకను చాచి యుద్ధం జరిగినప్పుడు రాక్షసుల రక్తం నేల మీద పడకుండా ఆ రక్తపు చుక్కలన్నిటినీ చప్పరించేయమని చెప్పింది. ఆ విధంగా కౌశికీదేవి రాక్షసులని సంహరించగా కాళికాదేవి రక్తాన్ని తాగి రక్తబీజుడిని నశింపజేసింది. ఆ శుంభ నిశుంభులు అనే రాక్షసులు ఇద్దరూ కూడా కౌశికి అనబడే దుర్గా స్వరూపం చేతిలో నిహతులు అయ్యారు. చివరికి మహిషాసురుడు అమ్మవారి చేతిలో సంహరించబడ్డాడు. ఈ శుభ సందర్భాన్నే మనం విజయానికి గుర్తుగా విజయదశమిగా జరుపుకుంటున్నాము. అతని సంహారాన్ని మహిషాసురమర్దిని అవతారం రోజున మనం మళ్లీ తెలుసుకుందాం. కనకదుర్గగా వెలయడం. ఆ విధంగా అమ్మవారు ఆ రాక్షస సంహారం చేసి అక్కడ ఉన్న ఋషులందరూ జయజయధ్వానం చేసినప్పుడు కనక వర్షాన్ని కురిపించింది. అందుకే ఆ తల్లి కనకదుర్గ అని పేరుతో పిలవబడుతుంది. దుర్గ నామ రహస్యం. ఆమె నామం దుర్గ. ఈ నామంలోనే ఆమె వైభవం దాగి ఉంది. దుర్గా అన్న మాటలో 5 అక్షరాల కలయిక ఉంది. ద దకారము దైత్యనాశనం, రాక్షసులను పరిమార్చడం. ఉకారము విఘ్ననాశనం, కార్యాలు జరగకుండా అడ్డువచ్చే ప్రతిబంధకాలను తొలగించడం. ర రకారము రోగనాశనం, శరీరానికి వచ్చే రోగాలను పోగొట్టి ఆరోగ్యాన్ని ఇవ్వడం. గ గకారము పాపనాశనం, పాపములను తొలగించడం. అ అకారము శత్రుభయాన్ని తొలగించడం, ఇతరులకు మనయందు ఉన్న శత్రుభావనను పోగొట్టడం. దుర్గమ్మ తల్లిని స్మరిస్తే ఆపద అన్న మాటకు అన్వయం ఉండదు. మనకు తెలియకుండానే ఏ కష్టాలు రాకుండా ఆమె కాపాడుతుంది. భయాన్ని, ఆపదను తొలగిస్తుంది. ప్రభాత కాలంలో అనగా సూర్యోదయానికి కొన్ని గడియల ముందు ఒక్కసారి దుర్గా అన్న 2 అక్షరాలు పలికితే చాలు. సూర్యోదయం అవ్వగానే చీకటి ఎలా తొలగిపోతుందో దుర్గా నామం తలుచుకోగానే ఆపదలు నశించిపోతాయి. ఆమె ఆర్తితో పిలిచిన ఎన్ని కోట్ల మంది భక్తుల భయాన్ని అయినా తొలగించగలదు. మంచి బుద్ధిని ఇస్తుంది. సుఖంగా ఉన్నవారు కూడా దుర్గమ్మను తలుచుకుంటే ఆమె మంచి బుద్ధిని, శుభ సంకల్పములను ఇచ్చి వారిని కీర్తివంతులుగా చేస్తుంది. క్రోధంపై నియంత్రణ. అమ్మవారి చేతిలో ఉన్న అంకుశం గజమును నియంత్రించేది మనలోని కోపం అనే పెద్ద ఏనుగును నియంత్రిస్తుంది. కోపం ఎప్పుడైతే తగ్గుతుందో రాగద్వేషాలు సమసిపోయి జీవితం సార్థకమవుతుంది. పాసములను తొలగిస్తుంది. మనం చేసిన కర్మ పాసముల చేత బంధింపబడి ఉంటాం. అమ్మవారు భక్తి పాసం వేసి దగ్గరికి లాక్కుంటుంది. భక్తి ఏం చేస్తుంది అంటే అధర్మమునందు అనురక్తిని తీసేసి ధర్మమునకు కారణం అవుతుంది. శరణాగతికి రక్షణ. శరణాగతి చేసి అన్ని ఉపాయములను విడిచిపెట్టి ఆ తల్లి పాదములను పట్టుకున్నవాళ్లని ఆమె పొదివి పట్టి కాపాడుతుంది. అందుకే ఆమె శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి. ఓం ఐం హ్రీం శ్రీం. ఆ దుర్గమాయమ్మ కృపాబ్దినిచిత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
ఓం శ్రీ మాత్రే నమః.